కథాభిమానులందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ శ్రీమతి కొఠారి వాణి చలపతిరావుని.
కథావాణికి స్వాగతం.
ఈ ఆదివారం రోజు మీకోసం ప్రత్యేకంగా Jithendriyudu అనే కథను వినిపించబోతున్నాను. ఈ కథా శీర్షిక అర్థం మీకందరికీ తెలిసిందే. అయినా ఇది పిల్లలు, యువతను ఉద్దేశించి రాసిన కథ గనక వాళ్ళ కోసం చెప్తున్నాను. జితేంద్రియుడు అంటే ఇంద్రియములను జయించినవాడు అని, అంటే అరిషడ్వర్గములను జయించినవాడు అని. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా నేను రచించి నా స్వరంతో వినిపిస్తున్న ఈ కథలోకి ప్రవేశిద్దాం. కథ పేరు జితేంద్రియుడు. జితేంద్రని ఆ స్కూల్లో అందరూ వండర్ బాయ్ అని పిలుస్తారు. ఎప్పుడూ నవ్వుతుంటాడు. ఆటల్లో పాటల్లో చాలా చురుకుగా ఉంటాడు. ఎవరితో పోటీ పడినా తనే గెలుస్తుంటాడు. చదువులోనూ అంతే. టాపర్స్ లిస్టులో ఎప్పుడూ పైనుంటుంది ఆ పేరు. పిల్లవాడు చూడటానికి కూడా క్యూట్గా ఉంటాడు. ఆ వయసులో ఉండే కొంచెం అమాయకత్వం, పూర్తి మనసు స్వచ్ఛత, ఏదో నేర్చుకోవాలన్న ఆరాటం, అన్నింట్లో తనే ముందుండాలన్న తాపత్రయం, ఇవన్నీ ఆ కుర్రాడి ముఖంలో, కళ్ళల్లో, పెదవుల మీది నవ్వులో ప్రస్ఫుటిస్తూ ఉంటాయి. అన్ని మంచి లక్షణాలు, అన్ని తెలివితేటలు ఒకే పిల్లాడిలో కూడబలుక్కున్నట్టు ఉండటం అన్నది ఎలా సాధ్యం? ఇది దైవ సంకల్పమా లేక తల్లిదండ్రుల శిక్షణ అని ఆశ్చర్యపోతుంటారు టీచర్లందరూ. ఎక్కడికి వెళ్ళినా, ఏ పోటీకి వెళ్ళినా జితేంద్రకి ఫస్ట్ ప్రైజే, లేకుంటే ఎప్పుడన్నా ఒకసారి సెకండ్. దానికి మించి ఓడిపోవటం అంటూ ఉండదు. ఆ రోజు అలాగే సింగింగ్ కాంపిటీషన్లో ఫస్ట్ ప్రైజ్ సాధించి పరుగులాంటి నడకతో తల్లి దగ్గరికి వచ్చి, అమ్మా అమ్మా నాకు ప్రైజ్ వచ్చింది, ఇదిగో మొమెంటో, ఇదిగో సర్టిఫికెట్ అంటూ రెండు రెండు చేతుల్లో పైకెత్తి పట్టుకొని ఆ తర్వాత విక్టరీ సింబల్ చూపిస్తూ తెగ మురిసిపోయాడు. అది చిన్నదే అయినా పెద్ద సంతోషాన్ని తను వ్యక్తం చేస్తూ, నిజంగా వెరీ గుడ్, శబాష్, I'm proud of you my son అంది వినీల కొడుకు వంక గర్వంగా చూస్తూ, దగ్గరికి తీసుకొని నుదురును చుంబిస్తూ. ఆ తర్వాత, జితు, స్టేజి మీద అంతమంది సమక్షంలో ముఖ్య అతిథి చేతిలో నుంచి ఈ ప్రైజ్ తీసుకుంటుంటే నీకేమనిపించింది అని అడిగింది. ఆ ప్రశ్నతో ఒక్క నిమిషం ఆగాడు జితేంద్ర, రీకలెక్ట్ చేసుకుంటున్నట్టు ఆలోచిస్తూ. చాలా హ్యాపీగా, ప్రౌడ్గా అనిపించిందమ్మా. But at the same time నా పక్కన నిల్చున్న ఆ ఓడిపోయిన అబ్బాయి ముఖం చూస్తే మాత్రం జాలేసింది. తల వంచుకొని కళనీళ్ళ పర్యంతం అవుతున్న అతన్ని చూస్తుంటే నేను ఓడిపోయి తను గెలిచినా బాగుండేది అని అనిపించింది అని కొడుకు అనగానే ప్రశంసాపూర్వకంగా క్లాప్స్ కొడుతూ, ఇప్పుడు నిజంగా నువ్వు నా దృష్టిలో విన్నర్వి అయ్యావురా. ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించే, వాళ్ళ మనస్థితిని అర్థం చేసుకోవటానికి ప్రయత్నించే నీ ఉత్తమ సంస్కారం నాకు నచ్చింది. Keep it up. అమ్మా, నేను గెలిచానంటూ ట్రోఫీని నువ్వు చూపించగానే ఇంకెవరో ఓడిపోయి ఖాళీ చేతులతో ఇంటికెళ్తున్న దృశ్యం నా కళ్ళ ముందు మెదిలిందిరా అంది వినీల. అమ్మా, నాకు నువ్వు నేర్పిన విద్యే కదా ఇది. నేను గెలిచానని నిర్వాహకులు మైకులో అనౌన్స్ చేయగానే నేను వెంటనే వెళ్ళి ఆ రన్నర్గా నిలిచిన నా వయసు కుర్రాణ్ణి హగ్ చేసుకున్నాను. షేక్ హ్యాండ్ ఇచ్చి వెన్ను నిమిరి, next time better luck my dear friend అన్నాను. అతను అలాగే అన్నట్టుగా తల ఊపాడు. అతను కూడా నాలాగా గెలవాలన్న కోరిక పెట్టుకొని వచ్చి ఉంటాడు. పాపం అనిపించింది అన్నాడు జితేంద్ర తల్లి వంక చూస్తూ. నాకు అదే ఆలోచన వచ్చింది. నీ గెలుపు గురించి వినగానే ఒక కంట పన్నీరు మరొక కంట కన్నీరు అన్నట్టు అయింది అంది వినీల. అంతవరకు తన గదిలో నుంచి ఆ తల్లి కొడుకుల సంభాషణను విన్న జితేంద్ర తండ్రి భార్గవ, కంగ్రాచులేషన్స్ రాజీతు అంటూ బయటకు వచ్చాడు. నానా నా ప్రైజ్ అంటూ ఆనందోత్సాహాలతో తండ్రికి ట్రాఫీని చూపించాడు జితేంద్ర, సర్టిఫికెట్ను చేతిలో పెడుతూ. ఆ రెండింటినీ కళ్ళారా చూసుకుంటూ, ఇలాంటి గెలుపులను నువ్వు ఇంకా ఇంకా సాధించాలి, అందుకోసం నిరంతరం కృషి చేయాలి అని. జీతు బేటా, ఈ శుభ సందర్భంలో నీకు క్వశ్చన్ అన్నాడు భార్గవ చూపుడు వేలును పైకి కిందికి కదిలిస్తూ. ఏంటి అడుగు నాన్నా. ఒకవేళ ఒకవేళ అంటున్నాను, ఒకవేళ నువ్వు ఓడిపోవటం అంటూ జరిగితే అప్పుడు ఏం చేసేవాడివి? నీ ఫీలింగ్స్ ఎలా ఉండేవి అన్నది నా ప్రశ్న. తండ్రి అలా అడగగానే ఒక్క నిమిషం ఆలోచించాడు జితేంద్ర. ఇందాక పోటీలో ఓడిపోయిన ఆ అబ్బాయి స్థానంలో తనను తాను ఊహించుకుంటూ, ఈలోగా భార్య వినీల తన వంక అదేం ప్రశ్న అన్నట్టు చూసిన చూపుకు సమాధానంగా అన్నట్టు, పోటీకంటూ వెళ్ళినప్పుడు గెలుపు లేక ఓటమి ఈ రెండింటిలో ఏదైనా సంభవించవచ్చు కదా. రెండింటికి ప్రిపేర్డ్గా ఉండాలి. ఎంత టాలెంటెడ్ పర్సన్ అయినా అంతకన్నా టాలెంటెడ్ పర్సన్ని ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు ఒక్కోసారి ఓడిపోక తప్పదు. అందుకని అడుగుతున్నాను అన్నాడు భార్గవ. నాన్న, ఒకవేళ నేను ఓడిపోవటం అంటూ జరిగితే నాకు ఒక్క నిమిషం నిరాశ కలగక తప్పదు. అయినా దాన్ని బయటపడనీయకుండా కప్పిపుచ్చుతూ నన్ను నేను కంఫర్ట్ జోన్లోకి తెచ్చుకొని ఇమీడియట్ యాక్షన్గా గెలిచిన ఆ అబ్బాయిని హగ్ చేసుకొని hearty congratulations, you deserve for it అంటాను. ఆ తర్వాత నా ప్రయత్నం నేను చేశాను, నెక్స్ట్ టైం బెటర్ లక్ అనుకుంటాను నాకు నేను. స్టడీగా స్టేజీ మీద నిల్చుంటాను, కృంగిపోను, బేలగా కంటనీరు పెట్టను. నేను ఆనందపడకపోతేనే వేరొకరు ఆనందపడుతున్నారు, ఎవరైతేనే ఇద్దరం కాంపిటేటర్స్మే అని నా మనసుకు నేను చెప్పుకుంటాను అన్నాడు జితేంద్ర మాటల్లో కాన్ఫిడెన్స్ వ్యక్తమవుతుండగా. Very good. జీవితంలో కావలసింది ఈ గుండె ధైర్యం, ఇలాంటి ఆలోచన విధానం. గెలుపు ఎలా శాశ్వతం కాదో ఓటమి అలా శాశ్వతం కాదు. గెలుపు సంతోషాన్ని కలిగిస్తే ఓటమి జీవిత పాఠాలను నేర్పి అనుభవాలను కలిగిస్తుంది. మనిషి ఎదగటానికి అది పనికొస్తుంది. నల్లేరు మీది బండి నడకలా దేనికి ఇబ్బంది పడకుండా సిద్ధాన్నం లాంటి పెద్దలు అందించిన భోజనాన్ని భుజిస్తూ కూర్చునేవాడి కన్నా బియ్యం అంటే ఏమిటో, అవి ఎలా వస్తాయో, వాటిని కొనుక్కోవటానికి డబ్బులు ఎలా సంపాదించాలో, పంట ఎలా వేస్తారో ఇవన్నీ తెలిసినవాడు చేసే భోజనంలో తృప్తి, ఆత్మానందం ఉంటాయి. డక్కా ముక్కీలు తిని జీవితంలో పైకి వచ్చిన వాడికి, పూలపక్క లాంటి జీవితాన్ని అనుభవించిన వాడికి తేడా ఇదే. ఎందుకు చెప్తున్నానంటే జీతు, గెలుపును సాధించిన ఆనందంలో ఉన్న సమయంలోనే నీకు ఓటమి గురించి తెలియాలి అని. అప్పుడే ఆ గెలుపు ఆనందం నీలో అహంకారానికి కారణం కాకుండా ఉంటుంది. భార్య వడ్డించిన అన్నాన్ని కొడుకుతో కలిసి తింటూ అన్నాడు భార్గవ. Thank you నాన్న అన్నాడు జితేంద్ర. ఆ ఒక్క మాట ఎన్నో అర్థాలు స్ఫురించేలా చేస్తూ. కొడుకు thank you అని ఎందుకన్నాడో తెలిసిన ఆ తల్లిదండ్రుల హృదయాలు ఆనందంతో పొంగిపోయాయి. పుత్రోత్సాహం వాళ్లలో ఉరకలు వేసింది.
చిన్నప్పుడు ఆటల్లో పాటల్లో గెలిచి ఎదగటమే కాదు, పెద్దయిన తర్వాత జీవితంలోనూ అంతకంతకు గెలుస్తూ ఎదుగుతూ వస్తున్నాడు జితేంద్ర. ప్రతి పని క్రమశిక్షణతో ప్రతిభతో చేస్తూ ఉండటం వల్ల చేస్తున్న బిజినెస్లో ఘన విజయాలు సాధిస్తూ ఆర్థికంగా ఐశ్వర్యవంతుల లిస్టులోకి చేరిపోయాడు. ఆయన గురించి తెలిసిన వాళ్ళు ఆయన కాకపోతే ఇంకెవరు ఎదుగుతారు అన్నారు. తెలియని వాళ్ళు కొంతమందికి పట్టిందల్లా బంగారమే అన్నారు. అదృష్టవంతుడు అన్నారు. మానవ ప్రయత్నమైన మూడు వంతులు సక్రమంగా ఉంటే మిగిలిన ఆ ఒక వంతు అదృష్టం దానంతటదే దాని వెంట నడిచి వస్తుందన్నది ఆ జీవన సూత్రం. అది తెలిసిన వాళ్లకు తెలుసు, పాటిస్తూ వస్తున్న జితేంద్రకు తెలుసు. నడివయసులోకి వచ్చాడు. అనుకూలవతి అయిన భార్య సహకారంతో పిల్లలిద్దరినీ ర్యాంక్ స్టూడెంట్గా పెద్ద చదువులు చదివిస్తున్నాడు. ఏ పాదులో ఏ విత్తనాలు నాటితే ఆ చెట్టు మొలకలే వస్తాయి. ఒకప్పుడు తన తల్లిదండ్రులు నాటిన మేలైన మంచి జాతి మొక్క జితేంద్ర రూపంలో ఇప్పుడు పెరిగి పెద్దై పది మందికి నీడనిస్తూ తినటానికి పండ్లనిస్తుంది. అలాగే ఇప్పుడు జితేంద్ర నాటిన మొక్కలు అతని పిల్లలు. ఏం చేసుకోవాలో తెలియనంత డబ్బున్న వాళ్ళు వ్యసనాల పాలవుతారు. ఒంట్లో అహంకార మదం వచ్చి చేరి కన్ను మిన్ను కానకుండా ప్రవర్తిస్తారు. కానీ జితేంద్ర అలా కాదు. ఎంత డబ్బున్నా దాన్ని ఎలా సద్వినియోగం చేయాలో తెలిసినవాడు. తన కంపెనీ బ్రాంచీలలో పనిచేసే ప్రతి ఉద్యోగిని కన్నబిడ్డలా చూసుకుంటాడు. సమాజం నుంచి సంపాదించిన డబ్బును బ్యాంక్ లాకర్లలోనో అకౌంట్లోనో రహస్య అలమారాల్లోనో కాదు దాచుకోవాల్సింది, దాన్ని తిరిగి సమాజానికే ఇచ్చేయాలి అన్న సామాజిక సూత్రం తెలిసినవాడు గనక ఎన్నో చారిటబుల్ సంస్థలకు విరాళంగా ఇస్తున్నాడు. ధర్మకార్యాలకు, పది మందికి ఉపయోగపడే పనులకు వినియోగిస్తున్నాడు. కొంతమందికి వస్తే సంతోషం, తృప్తి, మరికొంతమందికి ఇస్తే సంతోషం, తృప్తి. చేతులు చాచటం కొంతమందికి అలవాటైతే చాచిన ఆ చేతిలో ఏదైనా పెట్టటం మరికొంతమందికి అలవాటు. చాచిన ఆ చెయ్యి అవసరం తాలూకుది అయితే అలాంటి వాడికి ఇవ్వగలగని స్థితిలో తను ఉన్నందుకు ఆనందపడతాడు దాత. ఆ ఆనందం మాటల్లో వర్ణించలేనిది. తన చెయ్యిని పైన ఉండేలా చేసుకోగలిగానన్న ఆ ఆనందం, తృప్తి అనుభవించేవాడికే తెలుస్తాయి. ఆ అనుభవం ఉన్నవాడిలో అహంకారం దరిదాపుల్లోకి కూడా రాదు. సింపుల్ లైఫ్లోని ఆత్మతృప్తిని వదులుకోవటానికి అతను సిద్ధంగా ఉండడు.
తెల్లవారుజామున ఐదు గంటలకే నిద్రలేస్తాడు జితేంద్ర. ఓ గంట ప్రాణాయామం, యోగా చేస్తాడు. అది అతనికి తండ్రి నేర్పిన విద్య. అతని యోగా గురువు ఆయనే. ఆ తర్వాత కాలకృత్యాలు తీర్చుకోవటం, పేపర్ పఠనం, వృద్ధులైన తల్లిదండ్రుల గదికి వెళ్ళి వాళ్లకు శుభోదయం చెప్పి అక్కున చేర్చుకోవటం, వంటింట్లో ఉన్న భార్య దగ్గరికి వెళ్ళి ఆమెతో మాటామంతి, పిల్లలతో కలిసి లాన్లో ఉరుకులు పరుగులు పెడుతూ ఆడుకోవటం, ఆ తర్వాత కంప్యూటర్ ముందు కూర్చుని బిజినెస్ పనులు చేసుకోవటం. వీటన్నింటి మధ్యలో కొద్దిసేపు దైవ ప్రార్థన. అవి జితేంద్ర నిత్యకృత్యాలు. అవి కాక యాభై ఏళ్ల జితేంద్రలో ఒక చిన్న పిల్లవాడు ఇప్పటికీ దాగుండటం విశేషంగా చెప్పుకోవలసిన అంశం. ఆయనకంటూ అదే వయసు వాళ్ళు కొందరు మిత్రులున్నారు. వాళ్లతో కలిసి వాకింగ్కి వెళ్తాడు. సాయంత్రాలు గ్రౌండ్కి వెళ్ళి టెన్నిస్ ఆడతాడు. ఎక్కడ ఏ మీటింగ్ అవుతోందన్నా, ఏ కార్యక్రమం అవుతోందన్నా హుషారుగా వెళ్ళి పాల్గొంటాడు. Motor bike race, car race, ఇలా ప్రతి దాంట్లో. ఒక్క మాటలో చెప్పాలంటే జితేంద్ర జీవితం ఒక ప్రవాహం. అందులోనే ఆయనకు ఆనందం ఉంది. జీవితం అంటే చైతన్యం అన్న భావన ఉంది. జీవితం అంటే ఒక కళ అన్న తత్వం ఉంది. అలా ఆడుతూ పాడుతూనే కోట్లు సంపాదిస్తున్నాడు. ఈ చేత్తో సంపాదించిన దాన్ని మళ్ళీ ఆ చేత్తో జనానికి వాపసు ఇచ్చేస్తున్నాడు. డబ్బు వ్యామోహం ఉన్న మనుషులు అది చూసి తను అనుభవించినప్పుడు ఎందుకు సంపాదిస్తున్నట్టు అని ఆశ్చర్యపోతూ ఉంటారు. ఎందుకు అంటే డబ్బు లక్ష్యం అదే గనుక. కట్టలు కట్టలు అలమారాల్లో మూలిగే డబ్బు మరణశయ్య మీద ఉన్న రోగి మూలుగులా లాభం లేదు అనిపించేలాంటిది. చేతులు మారే డబ్బు పోతున్న ప్రాణాన్ని వెనక్కు తెచ్చే సంజీవని మొక్క లాంటిది. అందుకే జితేంద్ర చేతిలో డబ్బు ఆగదు. వరదప్రదాయిని అయిన లక్ష్మీదేవి కిందికి చాచిన చేతిలో నుంచి గలగలరాలే డబ్బుల జితేంద్ర చేతిలో నుంచి ద్రవ్యం అలా రాలుతుంది ఆ పన్నుల కోసం. ఆ గుణమే జితేంద్రని జీవితంలో గెలిచేలా చేస్తోంది. నేషనల్ లెవెల్లో ముంబైలో జరుగుతున్న ఒక గ్రాండ్ క్విజ్ ప్రోగ్రాంకి అటెండ్ అయి వెంటనే హాట్ సీట్ మీదకి కూడా వచ్చాడు జితేంద్ర. అంత పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్, కోట్ల రూపాయల ఆస్తులకు వారసుడు, హక్కుదారుడైన జితేంద్ర ఆ క్విజ్ ప్రోగ్రాముకు రావటం, నిర్వాహకునికి చేతులు జోడించి నమస్కారం చేసి చిరునవ్వుతో సభకు వినయంగా చేతులు జోడించి తన చేయిల్లో కూర్చోవటం ఆశ్చర్యపరిచింది అక్కడ ఉన్న ప్రత్యక్ష వీక్షకులకు, టీవీ సెట్ల ముందు కూర్చుని ఉత్కంఠభరితంగా వీక్షిస్తున్న పరోక్ష వీక్షకులకు కూడా.
అంత పెద్ద పర్సనాలిటీ తన ప్రోగ్రాంకు వచ్చి తన ముందు తను అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇవ్వటానికి సిద్ధంగా కూర్చోవటంతో క్విజ్ మాస్టర్కి సైతం ఉత్సాహంగా ఉంది. అందుకే తన మాటల చాతుర్యం అంతా ప్రదర్శిస్తూ అందరినీ నవ్విస్తూ జితేంద్రని గొప్పగా సభకు పరిచయం చేసి వ్యక్తిగత విషయాలను రాబడుతున్నాడు. జితేంద్ర గారు, ఈ పట్టణంలోనే కాదు, వ్యాపార రంగంలో మాత్రమే కాదు, ఈ దేశంలోనే మీరు ఒక పెద్ద పాపులర్ ఫిగర్. ఎన్నో విజయాలు సాధించారు, ఎంతో డబ్బు సంపాదించారు. మంచి క్రీడాకారుడిగా, సింగర్గా, ఇలా ఒకటి అనేంటి, ఎందులో మీరు లేరు చెప్పండి. అలాంటి మీకు అత్యంత ఆనందాన్ని కలిగించేదేంటో చెప్పండి అని అడిగాడు క్విజ్ మాస్టర్. అందులోనే ఉంది నా జవాబు. మీరే చెప్పారుగా, ఆనందంగా ఉండటం అన్నాడు జితేంద్ర చిరునవ్వుతో. అదే, ఆ ఆనందం మీకెప్పుడు దేనివల్ల కలుగుతుంది అని. నేను నేనుగా ఉండటం, నేను ఒక మనిషిని అని ఎప్పుడూ గుర్తు పెట్టుకుని మెలగటం జరిగినప్పుడు, I mean అతి సామాన్యంగా జీవించినప్పుడు. డబ్బు కొన్ని సుఖాలను సౌకర్యాలను ఇస్తుందేమో గాని సంతోషాన్ని మాత్రం ఇవ్వలేదు సార్. అది మన మనసులో పుట్టేది, కొనుక్కుంటే దొరికేది కాదు. అలా కొనుక్కుంటే దొరకనివి ఇంకా చాలా ఉన్నాయి. ఆరోగ్యం, ఆయుష్, మనశ్శాంతి ఇలా అని జితేందర్ అనగానే హాలు కరతాళ ధ్వనులతో మారుమ్రోగింది. క్విజ్ ప్రోగ్రాం మొదలైంది. క్విజ్ మాస్టర్ అడిగిన ప్రశ్నలన్నింటికీ అది చరిత్ర అయినా, భూగోళమైనా, పురాణమైనా, సైన్స్ సంబంధి అయినా తడుముకోకుండా, కనీసం ఆలోచించనైనా ఆలోచించకుండా ఆన్సర్ చేస్తూ ముందుకు దూసుకెళ్తున్నాడు జితేంద్ర. అప్పటి వరకు యాభై లక్షల రూపాయలు కూడా గెలుచుకున్నాడు. ఇంకొక ప్రశ్న అయితే కోటి. క్విజ్ మాస్టర్ ఎగ్జైట్మెంట్తో ఆ ప్రశ్న అడగబోతుండగా, సార్ I will quit అన్నాడు జితేంద్ర కూల్గా. మాస్టర్ ఆశ్చర్యపోయాడు. వీక్షకులు అదిరిపడ్డారు. ఎందుకు క్విట్ అవ్వాలనుకుంటున్నారు? ఒకవేళ ఓడిపోయినా ఎన్నో కోట్లకు అధిపతి అయిన మీకు ఈ యాభై లక్షలు ఒక లెక్క కాదు అన్నాడు క్విజ్ మాస్టర్. అది కాదు సార్, ఇంకా ఎంతోమంది యంగ్స్టర్సు ఈ హాట్ సీట్ మీదకి రావాలని, కోటి రూపాయలు గెలుచుకోవాలని ఉత్సాహంగా ఎదురుచూస్తున్నారు. నేను క్విట్ అయితే వాళ్ళలో ఎవరో ఒక్కరికైనా అవకాశం వస్తుంది కదా అన్నది నా ఆలోచన. ఈ ప్లేస్లో వాళ్ళు కూర్చుంటే వాళ్ళలో ఎవరైనా గెలిస్తే ఆ గెలుపు తాలూకు ఆనందాన్ని వాళ్ళ కళ్ళల్లో చూడాలని అనుకుంటున్నాను.
నేను ఇంతకుముందు ఎన్నో ప్రోగ్రామ్స్లో పాల్గొన్నాను, ఎన్నో బహుమతులు గెలుచుకున్నాను, బిజినెస్ పరంగా కూడా ఎంతో డబ్బు సంపాదించాను. ఇంకా చాలు సార్, ఈ తృప్తి ఆనందం నాకు చాలు. ఆశకు అంతు అనేది లేకుంటే అన్ని అనుభవాలను పొందిన వాళ్లే ఇంకా ఈ కుర్చీకి అంటుకుపోయి కూర్చోవాలనుకుంటే చిన్నవాళ్లకు అవకాశాలు ఎలా వస్తాయి? వాళ్ళ ప్రతిభను వాళ్ళు ఎలా ప్రూవ్ చేసుకోగలుగుతారు? జీవితంలో కొంత సాధించాక సాధించిన దానికి సంతృప్తిని చెంది తర్వాతి తరం వాళ్ళ ఎదుగుదలను చూసి మనం ఆనందించగలగాలి. అప్పుడు మంచి మార్గదర్శకత్వాన్ని, వారసత్వాన్ని వాళ్లకు అందించామన్న తృప్తి మనకు లభిస్తుంది. ఈ ఆటకు నేను అందుకే వచ్చాను, ఇంకా సరదాకి కూడా నవ్వుతూ అన్నాడు జితేంద్ర. క్విజ్ మాస్టర్ ఆశ్చర్యంగా చూస్తూ, జితేంద్ర అంటే ఇంద్రియాలను జయించినవాడు అని అర్థం. అది నిరూపించిన జితేంద్రకి బిగ్ హ్యాండ్ అనగానే కరతాళ ధ్వనులు మిన్నుముట్టాయి. ఇదండి Jithendriyudu కథ. విన్నారు కదా? ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ వచ్చే ఆదివారం మరో కథతో కలుసుకుందాం. అందాక సెలవు. ధన్యవాదాలు.